అబ్బాయిలుగు వీడియో సోషల్ మీడియా చాలా చాలా వైరల్ అయింది సార్ దయచేసి గోరుమాటి జాత గుండు కాడాను రాజస్థాన్ డబ్బు కదా సమ్మక్క సార దయతే గుండు కాడో హను లంబాడీలో గుండు కాడాను రాజస్థాన్ డబ్బు కదా సార్ అరవై లక్షల మందిని కూకతో హామ డబ్బడానికి డైరెక్ట్ గా వార్నింగ్ ధైరేవ్ ఆజనోరం పర్ కసం కు పోలీసు స్టేషన్ కేసు చట్టాలు ఓరం పర్ అమలు వేయ ఆలోచన కరో్యా కసం గోరు మాటి జాతర పరం తమ అత్రంగా అవమానం గోరుమాటి జాతర వలసవాదు ఏ భారతదేశమా ఏ తెలంగాణ రాష్ట్రం కావచ్చు ఇతర ఇతర రాష్ట్రాలే కావచ్చు కూను వలసవాదులు కొని వలసవాదులు కూను కూను కోని అత్త ఆయన కసను గోర్మం జాతిని టార్గెట్ కరమీ లేచో ధైర్యంగా గోర్మంట్ జాతి పోరాటం మునాగా దయచేసి సభలు కాదరేసో తమ రాకీయ ఖర్చులే వాసు తమ వ్యక్తిగత ఖర్చులేవాసు అపోజిషన్ దుసరా దుసార నాయకులు పీసా మాగలే తమ ప్రోగ్రాం కర్రేచో తప్ప జాతిని చైతన్యం కొరూ ఉద్దేశం కేయి ఆయన ఉందే ముఖ్యంగా